పార్టీ రాజీనామా, పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయడం ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్కి మిమ్మల్ని అందరూ ఆహ్వానించడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి 2014లో నుంచి 19 వరకు నేను తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్గా వార్డు ప్రజలకైతేనేమి, తెలుగుదేశం పార్టీకి అయితేనేమి ఎన్నో సేవలు అందించడం జరిగింది. అలాగే ప్రతిపక్షంలో 2019 నుంచి 20 వరకు కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు ఎదుర్కొని కూడా పార్టీ కోసం, జగనేశ్వర రెడ్డి గారి కోసం కష్టపడడం జరిగింది. 2021 సాధారణ మున్సిపల్ ఎన్నికల్లో కూడా నా శ్రీమతి శాంతకుమారిని కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయించి ఆర్థికంగా కూడా చాలా నష్టపోవడం జరిగింది. అలాగే 2024 ఎలక్షన్లో కూడా నా శక్తి వంచన లేకుండా పార్టీ కోసం, జగనేశ్వర రెడ్డి గారి కోసం ఎంతో శ్రమించి కష్టపడి పనిచేస్తే గెలిచిన రోజు నుండి ఈ రోజు వరకు, గెలిచి సంవత్సరం అయిపోయింది, ఈ రోజు వరకు కూడా ఎటువంటి కార్యక్రమాలకు కానీ దేనికి కూడా మాకు ఆహ్వానం లేకుండా అవమానపరుస్తూ, సరే పార్టీ ఆహ్వానం లేకపోయినా కూడా మా ఎమ్మెల్యే జయనేశ్వర రెడ్డి కదా అని చెప్పేసి అని పిలవకపోయినా కొన్ని కార్యక్రమాలకు అటెండ్ అయితే కూడా అవమానం చేయడం జరిగింది. అక్కడ గౌరవం లేదు. కాబట్టి నేటి వరకు కూడా ఎదురు చూశాం. ఆయన అక్కడ అవమానపరిచినందుకోసం కూడా మా మనస్ఫూర్తిగా చెంది రాజీనామా చేస్తున్నాం ఈరోజు. ఈ రాజీనామా వెనుక జయనేశ్వర రెడ్డికి ఒక షాడో ఎమ్మెల్యే అయినటువంటి భాస్కర్ల చంద్రశేఖర్ అలియాస్ అప్నా బజార్ అనే వ్యక్తి మొత్తం పార్టీ మొత్తం ఆయన చేతుల్లోన, ఆయన కనసన్నల్లోన నడుస్తూ ఉంది ఈరోజు. ఎవరికి పదవులు ఇవ్వాలన్నా, ఎవరికి ఏది ఇవ్వాలన్నా, పార్టీలో ఒకరిని తీసుకోవాలన్నా, ఒకరిని బయటకు పంపించాలన్నా ఈ అప్నా బజార్ శేఖర్ అనే వ్యక్తి వల్లనే జరుగుతూ ఉంది ఈరోజు. ఈ భాస్కర్, ఈ శేఖర్ అనే వ్యక్తి ఆయనకి ఏం పెట్టుబడి పెట్టాడో మాకైతే తెలియదు, కానీ ఈ శేఖర్ వల్ల పార్టీ చాలా నష్టపోతూ ఉంది. అది భరించలేక ఈరోజు పార్టీకి దూరం కావడం చాలా బాధగా ఉంది ఈరోజు. ఎందుకంటే వారి యొక్క ప్రవర్తన నచ్చక, వాళ్ళు మమ్మల్ని చేసే అవమానాలు భరించలేక ఈరోజు పార్టీకి మేము రాజీనామా చేస్తున్నాం. అరే నేనే కాదు, నాలాంటి అసంతృప్తవాదులు కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ తెలుగుదేశం పార్టీలో. అన్నా మీరు ఎలాగో దూరంగా ఉన్నారు, మీరు దూరంగా ఉన్నారు, కానీ మా బాధ ఎవరు చెప్పుకోవాలా అని చెప్పేసి మాతో చాలా మంది కూడా వాళ్ళ యొక్క బాధలను పంచుకున్నారు. త్వరలో కూడా పార్టీని వీడబోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వీడుతున్నారు కూడా పార్టీని. మరి ఎక్కడ పోతుంది ఈరోజు? అంటే మేము పార్టీలో ఉండంగానే మా మీద ఎటువంటి అక్రమ కేసులు ఇరికిస్తున్నారంటే ఇవన్నీ ఎమ్మెల్యే గారికి తెలియకుండానే ఉంటుందా? ఎమ్మెల్యే గారికి తెలియకుండానే చేసింటారా ఇవన్నీ? ఈరోజు పరిస్థితి ఎట్టుంది? ఈరోజు ఇదే ఎమ్మెల్యే గారు సంవత్సరం అయింది ఎటువంటి కార్యక్రమం, మరి మొన్ననే మా వార్డు కమిటీ కూడా అయిపోయింది. వార్డు కమిటీ కూడా మాకు ఆహ్వానం లేదు. మా వార్డులో పెన్షన్ కార్యక్రమానికి వచ్చాడు, పెన్షన్ కార్యక్రమాల కోసం కూడా మాకు ఆహ్వానం లేదు.
సంవత్సరం మొత్తం పార్టీని వీడాలంటే చాలా బాధగా ఉంది. అయినా తప్పని పరిస్థితుల్లో పార్టీ ఈరోజు రాజీనామా చేస్తున్నాం. ఈరోజు మా పైన ఆరోపణలు రావడము, మేము ఎంత చిన్న చిన్న స్థాయి మాదంతా కౌన్సిలర్లుగా మా పైన ఆరోపణలు రావడం అనేది మాకైతే తెలియదు. కానీ మరి 2021 సాధారణ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో ఇదే జయనాగేశ్వరరెడ్డి గారు చైర్మన్ అభ్యర్థిని ఎందుకు ప్రకటించలేకపోయినాడు? అప్పుడు ఎమ్మిగనూరు ప్రజలు మీలాగే, మీరు ఇప్పుడు ఎలాగన్నారో ఎమ్మిగనూరు ప్రజలు అందరూ వాళ్ళు వీళ్ళు అనుకుంటున్నారని, అదే విధంగానే 1.5 కోటి రూపాయలు జయనాగేశ్వర రెడ్డి వాళ్ళతో ఒప్పందకారం కుదిరించుకున్నాడని చెప్పేసి అని ఆ రోజు ఎమ్మిగనూరు ప్రజలు గుసగుసలాడుకున్నారు. మరి అది నిజమైతే మాది నిజమే.
కొన్ని అనివార్య కొన్ని కారణాలు, చిన్న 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 కారణాలు చూపించి ఈరోజు మమ్మల్ని 2024లో ఎన్నికలు అయిన వెంటనే దూరం పెట్టడం జరిగింది. ఈ దూరం పెట్టడమే కాదు, కొన్ని ఆరోపణలు చేస్తూ మా మీద చులకన భావన, అవమానము ఇవన్నీ చేస్తున్నాడు. చేయడమే కాదు, మమ్మల్ని వార్డు కమిటీలో కూడా మమ్మల్ని లేకున్నట్ల, అలాగే ఏ కార్యక్రమాలకి వార్డు కార్యక్రమాలు కూడా పిలవకున్నట్ల, మార్చి 29 జెండావిష్కరణ ఉంది, ఆ దానికి కూడా హాజరు కాకున్నట్లా చేసిన వ్యక్తి జయనాగేశ్వర రెడ్డి గారు. దీన్ని మేము అవమానంగా భావించాము. మా అమ్మగారు నేను వార్డు కమిటీలో ఉండి దానికోసము మేము స్వచ్ఛందంగా దానిలోన ఎవరి ఒత్తిడి లేకున్నట్లు మేము రాజీనామా చేస్తున్నాం, నేను మా అమ్మగారు.
నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసిన 29వ వార్డు మాజీ కౌన్సిలర్ మధుబాబు గారు, ఆయన ప్రస్థానం మొదటగా ఎక్కడ ప్రస్థానం స్టార్ట్ అయిందో నేను చెప్తాను మొదటగా. ఎందుకంటే మేము కలిసి పనిచేసినాం కాబట్టి కౌన్సిల్లో ఆయన గురించి నాకు బాగా తెలుసు. ఒక సినిమా టాకీస్లో రీళ్ళు తిప్పుకొని బతికే మధుబాబు, ఒకప్పుడు రీల్ తిప్పుకొని బతికే మధుబాబు 2014 కౌన్సిలర్ ఎలక్షన్స్లో జయనాగేశ్వర రెడ్డి గారు యువకుడిని పిలిపించి ఆ రోజు యువతకి చోటు ఇవ్వాలని చెప్పి ఆ రోజు నేను, కలీముల్లా, తర్వాత దయాసాగర్, మధుబాబు, మళ్ళీ ఇలాంటి వాళ్ళందరికీ ఆ రోజు తెలుగుదేశం పార్టీలో యువతకి అవకాశం ఇవ్వాలని ఒకే ఒక ఉద్దేశంతో, వాళ్ళని పైకి తేవాలనే ఉద్దేశంతో ఆ రోజు జయనాగేశ్వర రెడ్డి గారు మాకు సీట్లు కేటాయించడం జరిగింది. మేము ఆ రోజు జయనాగేశ్వర రెడ్డి గారి చలవ వల్ల, తెలుగుదేశం పార్టీ చలవ వల్ల సాధారణ కార్యకర్తలుగా ఉన్న మేము ఆ రోజు ఈరోజు తెలుగుదేశం పార్టీ లీడర్లుగా ఈరోజు పట్టణంలో కానీ తర్వాత నియోజకవర్గంలో కానీ ఒక పేరు పొందుతున్నామంటే అది కేవలం జయనాగేశ్వర రెడ్డి గారు మాకు పెట్టిన భిక్ష. ఆ భిక్షను మర్చిపోయి ఈరోజు నువ్వు తెలుగుదేశం పార్టీ మీద, జయనాగేశ్వర రెడ్డి గారి మీద, మధుబాబు గారు మీరు అవాకులు చవాకులు పేలుతుంటే అసలు దయ్యాలు వేదాలు వెలుస్తున్నట్లు ఉంది మధుబాబు గారు. అలాగే మీరు 2014లో కౌన్సిలర్గా గెలిచిన తర్వాత మీరు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. వాటిలో చంద్రన్న బీమా పేరుతో ఒక ముసలామె చనిపోతే ఆ డబ్బులు వస్తే ఆ డబ్బులు కూడా నువ్వు క్యాష్ చేసుకొని 2 లక్షల రూపాయలు నీ ఖాతాలో డ్రా చేసుకొని మోసం చేసింది నువ్వు కదా ఆ రోజు మధుబాబుని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను.
ఎమ్మిగనూరు నియోజకవర్గానికి అభివృద్ధి పథంలో నడపాలి అని ఎంతో తపనతో పనిచేసినటువంటి అప్నా బజార్ శేఖర్ అన్నను కూడా టార్గెట్గా మాట్లాడినావు మధుబాబు. మధుబాబు, నీ రాజకీయ ప్రస్థానం నీకు రాజకీయ భిక్ష పెట్టి నీకు రాజకీయంగా ఒక ఎమ్మిగనూరులో మధుబాబు అంటే ఎవరు అనేది ఒక గుర్తింపు తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, బివి జయనాగేశ్వరరెడ్డి గారి కుటుంబం అని నువ్వు మర్చిపోయి మాట్లాడుతున్నావు. గతంలో 2021 ఎలక్షన్లో చైర్మన్ అభ్యర్థి ప్రకటించలేదు ప్రకటించలేదని నువ్వేదో వాదాలు చేసినావు, మాట్లాడినావు నువ్వు. ఆ రోజు నీవు కౌన్సిలర్ అభ్యర్థిగా నిలబడినప్పుడు అందరికీ తెలుసు, నీతో పాటు మాకు కూడా టికెట్ ఇచ్చారు జయనాగేశ్వర రెడ్డి గారు. 34 మంది మేము నిలబడినాము. నీతో పాటు నీవు నష్టపోయినావు, నేనేనో ఆర్థికంగా నష్టపోయినానంటున్నావు. నీవు ఒక్కడు కాదు నష్టపోయినది, ఎమ్మెల్యే గారు కూడా 2019లో ఓడిపోవడం, ఆయన కూడా నష్టపోవడము, 2021లో మనం కూడా ఓడిపోయినాము, మేము కూడా నష్టపోయినాము. నీ ఒక్కడేమో నష్టపోయినావు మాదిరిగా నువ్వేమో పెద్దగా ఆవాకు చవకలు మాట్లాడుతున్నావు. చైర్మన్ అభ్యర్థి ప్రకటించకపోవడం, మరి ఆ రోజు నీకు ఇష్టం లేకపోతే నువ్వు ఎందుకు నువ్వు నామినేషన్ వేసినావు అని నేను ఈరోజు నీకు నేను ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు నీకు నా చైర్మన్ అభ్యర్థి మీరు ప్రకటించలేదు, నేను నిలబడను, వెనక తిరగొచ్చు కదా. ఈరోజు ఏం మాట్లాడాము? 2021 నుంచి ఈ రోజు వరకు నువ్వు ఉండడం తెలుగుదేశం పార్టీలోనా? నువ్వు తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్నో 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 నువ్వు బాగుపడినావు. నువ్వు ఎంతోమంది నీ నుంచి మోసపోయినారు, ఎంతోమంది నీ నుంచి ఇబ్బంది పడినారు. అయినా ఎమ్మెల్యే గారి దృష్టికి వచ్చినా కూడా మావాడు మధుబాబు మనవాడు అని నీకు ఎన్నోసార్లు నీకు పిలిచి కూడా చెప్పి నీకు దండించినారు, నీకు వెనకేసుకొచ్చినారు. తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినటువంటి మాటలను ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద నిందలేస్తున్నావు. 10 సంవత్సరాలు నువ్వు సేవ చేసినానంటున్నావు. నువ్వు 10 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి సేవ చేయలే. తెలుగుదేశం పార్టీ నీకు 10 సంవత్సరాలు మోసింది. తెలుగుదేశం పార్టీ నీకు 10 సంవత్సరాలు నీకు బాగు చేసుకోవడానికి అవకాశం ఇస్తే ఈరోజు నువ్వు మోసపూరిత మాటలు మాట్లాడుతున్నావు. కానీ పార్టీ నువ్వు మారాలనుకున్నావు, నువ్వు మారిపో. నీలాంటి వాళ్ళు ఎంతోమంది. తెలుగుదేశం పార్టీ ఒక సముద్రం, ఆ సముద్రంలో చుక్క నీళ్ళు కడవ నీళ్ళు పోతే ఏం సముద్రం ఏమి తగ్గదు. తెలుగుదేశం పార్టీ అంటే ఒక సముద్రంలో ఒక ఉప్పెన లాంటిది. ఎందరో పోతుంటారు, ఎందరో వస్తుంటారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ గెలిచింది అంటే జయనాగేశ్వరరెడ్డి గారి కృషి, ఆయన వెనక ఉన్నటువంటి శేఖరన్న గారి కృషి, మనమందరి కృషి, మేమందరి కృషి వల్ల తెలుగుదేశం పార్టీ గెలిచింది.
2024లో జరిగిన ఎలక్షన్స్లో ఇదే మధుబాబు గారు నా కష్టం వలన 850 ఓట్లు బివి జయనాగేశ్వర రెడ్డి గారికి వచ్చినాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే మీరొక్కరు కష్టపడినందువల్ల 850 ఓట్లు వచ్చినాయన్న అని చెప్పేసి నేను ఆయన్ని ప్రశ్నించదలుచుకున్నా. ఎందుకు ప్రశ్నించదలుచుకున్నా అంటే, సరే మీకు అంత చరిస్మా ఉంటే 2019 ఎలక్షన్స్లో కూడా నీ భార్యకి టికెట్ ఇవ్వడం జరిగింది 21లో. మరి అప్పుడు నువ్వు గెలిచాలి కదా, నీకు చరిస్మా ఉండి 850 ఓట్లు తెప్పించినటువంటి వ్యక్తి నువ్వు ఖచ్చితంగా గెలిచాలి కదా.
కాబట్టి ఇట్లా అర్థం పర్థం లేని మాటలు వాపును చూసుకొని గెలుపు అనేటువంటి ఆలోచనలు మానుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్న మా మిత్రునికి. అలాగే మీరు పాత్రికేయ మిత్రులు అడిగిన సమాధానం ప్రశ్నకి మీరు డబ్బులు తీసుకుని వైసీపీలోకి పోవాలనుకున్న బేరసారాలు నిజమా అని ప్రశ్నించారు. ఆ ప్రశ్నకి సమాధానము మీరు అట్లాంటి బేరసారాలు ఆడింటే అవును లేదా లేదు అటువంటి ఆలోచన చేయలేదని ముఖాముఖి ముక్కు సూటికి మాట్లాడాలి. అంతేకాకుండా డొంక తిరుగు సమాధానాలు మా గౌరవ ఎమ్మెల్యే గారు బివి జయనాగేశ్వర రెడ్డి గారు గతంలో చైర్మన్ అభ్యర్థిని ప్రకటించకుండా 1.5 కోటి తీసుకునింది నిజం కాదా అంటే ఇవన్నీ అధిక ప్రసంగం మాటలు మానుకోవాలని చెప్పేసి మా మిత్రునికి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మా మధ్య సోదరభావం చాలా ఎక్కువ, కానీ అనవసర విషయాలు మాట్లాడిన దానికి స్పందించక తప్పడం లేదు. అంతేకాకుండా ఇప్పుడు ఇంకో ప్రధానమైనటువంటి అంశం, చాలామంది చాలా రకరకాలుగా మాట్లాడుతున్నారు. అంటే బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యే అయితే షాడో ఎమ్మెల్యే మన భాస్కర్ల చంద్రశేఖర్ అలియాస్ అప్నా బజార్ శేఖర్ అని చెప్పేసి మీకు ఒక్కటే ముక్కుసూటిగా ఈ రోజుతో సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఎక్కడ ఎమ్మెల్యే గారి ప్రమేయం లేకుండా శివుడు ఆజ్ఞ లేనిదే సీమైనా కుట్టదని ఎట్లంటారో, జయనాగేశ్వర రెడ్డి గారి కనుసన్నల్లో ఏది జరగకుండా జరగడం లేదు. కానీ మీకు స్పష్టంగా ఈరోజు షాడో ఎమ్మెల్యే అని రకరకాలుగా కోడై కూస్తున్నటువంటి దానిలో జయనాగేశ్వర రెడ్డి గారు ఒక వారంలో 3 రోజులు లేదా 4 రోజులు నిధుల కోసం నియోజకవర్గంలో నిధుల కోసం అని చెప్పేసి విజయవాడని రాత్రనగా పగలనగా మిగిలిన 3 రోజులు ప్రజా సమస్యలని పార్టీ తీసుకుంటున్న నిర్ణయాల పట్ల ఆయన ప్రజల్లో తిరుగుతూ ఉంటే సమయం దొరికినప్పుడు అందుబాటులో లేకున్నప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండాలనేటువంటి ఉద్దేశంతో మాత్రమే అన్న మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా కాబట్టి శేఖరన్న గారు ఎమ్మెల్యే గారి దృష్టికి తెస్తే వాటిని సానుకూలంగా ఎక్కడ కుంటుపడుకోకున్నట్ల ఈరోజు ఇటు నిధుల పట్ల కానీ అభివృద్ధి పట్ల కానీ లేకుంటే ప్రజలకు సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ సేకరణ ద్వారా జరుగుతూ ఉన్నాయని తెలుపుతున్నా.
మరి మాజీ కౌన్సిలర్ మధుబాబు నాయుడు గారు మరి అదేవిధంగా మల్లికార్జున గారు కూడా నిన్న రాజీనామా చేయడం జరిగింది. అదేవిధంగా పార్టీ పైన ఎమ్మెల్యేల పైన మరి ఏవో అవాకులు చవాకులు పేలుస్తూ ఈరోజు ఆయన చెప్పడం జరిగింది. దానికి బదులుగా మరి గతంలో 2019లో కూడా కౌన్సిలర్గా గెలిచడం జరిగింది, కౌన్సిలర్లు కూడా పోటీ చేయడం జరిగింది. దానికి కూడా ఆయన ఓడిపోవడం కారణం అంటే దాని వ్యక్తిగత కారణాల వల్ల ఆయన ఓడిపోవడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు సమాజంలో కూడా ఎంతోమందికి ఇబ్బందులు గురి చేస్తూ ఆయన ఎందరో దగ్గర అప్పులు చేస్తూ వారిని కూడా బెదిరించడం కూడా జరిగింది. మరి ఆయన అదేవిధంగా పార్టీని అడ్డం పెట్టుకొని కూడా వారికి కూడా చాలా ఇబ్బందులు గురి చేస్తూ చాలామంది దాదాపు మహిళలను కూడా ఇబ్బంది కలిగించడం కూడా జరిగింది. మరి ఈరోజు ఆయన ఏదో పార్టీ మీద అందరి మీద అవాకులు చవాకులు పేర్చడం సరైన పద్ధతి కాదు. మరి రేపు రాబో రోజుల్లో కూడా చాలామంది అందరూ కూడా ఎంతోమంది బాధితులు కూడా ముందుకొచ్చి వచ్చే సూచనలు కూడా చాలామంది కనిపిస్తున్నాయి. రేపు రాబోయే రోజుల్లో కూడా నీ కూడా చాలా గడ్డుకాలం కూడా ఉంటుందని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రెడ్డి గారు షాక్ ఇచ్చారు. ఆ షాక్ని కోలుకోలేక ఒక్క సంవత్సరం తర్వాత వీళ్ళు మెలుకొని ఇప్పుడేదో మాకు తెలుగుదేశం పార్టీకి షాక్ అని చెప్పుకుంటే చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే వీళ్ళు చేసిన అరాచకాలు మళ్ళీ గురించి చెప్పాను, కానీ మధుబాబు గురించి అయితే ఖచ్చితంగా చెప్పాలి. ఈ విషయంలో మధుబాబు ఎన్నో పంచాయతీ విషయాలు అయితేనేమి, లాస్ట్ వికలాంగులు కూడా వీళ్ళు వదిలేయిన డబ్బుల విషయాల్లో ఒక విషయంలో మన ఆస్పరి మండలంలో 4 లక్షల రూపాయలు పంచాయతీ చేసి ఆ 4 లక్షల రూపాయలు మండగిరి ఊర్లో పత్తికొండ మండగిరి విలేజ్లో ఒక 2 కండ్లు లేవు ఆమెకు. ఆమె దగ్గర 4 లక్షల రూపాయలు పంచాయతీ చేసి ఈయన డ్రా చేసుకొని తర్వాత డిఎస్పి గారు దీంట్లో ఎంటర్ అయ్యి ఆ విషయంలో తీసుకుని పోయి స్టేషన్లో కూర్చొని పెడితే 4 లక్షల రూపాయలు కట్టి ఈయన బయటకు వచ్చాడు. అదే విషయం ఇంకో విషయం మన ముత్తూట్ ఫైనాన్స్లో అది రాఘవేంద్ర కాదు, జయరామ్ అనే వ్యక్తి, ఆయన మేనేజర్, ఆ పంచాయతీ చేస్తానని చెప్పి వాళ్ళ భార్య దగ్గర 1.5 లక్షల రూపాయలు తీసుకొని ఇప్పటి వరకు ఇడియలే ఆయన. ఇటువంటి చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు అన్ని విధాలుగా పార్టీని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ చేసుకుని వచ్చారు. కానీ వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, ఏదో పార్టీ పరంగా ఏదన్నా పోతే ఇబ్బంది పడతారనే ఆలోచనతో ఈ బాధ్యతలు కూడా బయటికి రాలేదు. కానీ ఇప్పుడు అందరూ బయటకు వచ్చారు. రాబోయే రోజుల్లో కూడా అన్ని బాధ్యతలంతా స్టేషన్ పోతారు. అని ఈ విషయం ఏమో ఆ స్టేషన్లో తెలుస్తామని చెప్పి బాధ్యతలకి మా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని తెలియజేస్తూ, ఇంకో విషయం, శేఖరణ అనే వ్యక్తి చాలా తెలుగుదేశం పార్టీలో కీలకం, ఇది వాస్తవం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు లేనప్పుడు ఆయన అన్ని విధాలుగా తెలుగుదేశం పార్టీని భుజాన వేసుకొని ఇప్పుడు కూడా ప్రతి కార్యకర్తను వస్తేనే ఆ పని చేసి పెట్టడం ఆయన బాధ్యతగా చేస్తున్నాడు, చేస్తాడు కూడా. ఆ విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఆయన పోతే పార్టీ బాగుపడతానే ఆలోచన ఏదో చెప్పాడు మధు. కానీ మీ అట్ల పోతే పార్టీ బాగుపడుతుంది, కానీ పార్టీకి పని చేసి కష్టపడి చేసే వాళ్ళకి ఎటువంటి పార్టీ ఇబ్బంది లేదు, ఇబ్బంది పడదు కూడా. రాబోయే రోజుల్లో కూడా శేఖర్ అన్న అనే వ్యక్తి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి అండదండలు ఉంటాడని చెప్పి కూడా తెలియజేస్తున్నా.
9వ వార్డులోనే ఉంటాను నేను కూడా. నిన్న పోతూ పోతూ మధుబాబు గారు విమర్శలు చేశారు మనం ఎమ్మెల్యే గారి మీద. అయినా నీ గుట్టు నువ్వే తవ్వుకుంటా మధుబాబు, నీకు చాలా ఉన్నాయి విరాశకాలు అన్నీ. మహిళలు వితంతులు పింఛన్లు తిన్నావు, మహిళలు వికలాంగుల డబ్బు తిన్నావు నువ్వు, డ్వాక్రా మహిళలు డబ్బులు తిన్నావు, నీ గుట్టు నువ్వే తవ్వుకున్నావు. ఇన్ని రోజులు ఎమ్మెల్యే గారు గుట్టుగా కడుపులో దాచుకున్న విషయాలన్నీ నువ్వే తవ్వుకున్నావు. ఈరోజు ఎమ్మెల్యే టీడీపీకి కాదు షాక్ నీకు ఈరోజు జరుగుతుంది. ఎమ్మెల్యే గారి మీద విమర్శలు చేయడానికి నీకు హక్కు అధికారం లేదు. ఎంత వాడివి నువ్వు విమర్శలు చేయడానికి.
చెవిటి పాప డబ్బులు తిన్నాను.
మండగిరిలోన ఒక మూగ పాప చౌటి పాప డబ్బులు అమ్మో న్యాయంలో వచ్చిన డబ్బులు కూడా ఈయన అకౌంట్లో నొక్కేశాడు.
తెలుగుదేశం పార్టీ పేరు చెప్పి
తెలుగుదేశం పార్టీలో ఉన్నాననే అధికారంతోనే వాళ్ళ దగ్గర డబ్బు తిన్నాడు. అయినా ఇప్పుడు ఎమ్మెల్యే గారి మీద విమర్శలు చేయడానికి నీకు ఏముంది, నోటికి ఏమొస్తుంది అసలు నీకు? నువ్వు తిన్నటివే అన్ని బయటికి వస్తున్నాయి ఈరోజు.
నిన్న జరిగిన మా తెలుగుదేశం మాజీ కౌన్సిలర్ మధుబాబు, మూడో వార్డు లక్ష్మీదేవమ్మ వాళ్ళ కొడుకు మల్లికార్జున ప్రధాన కార్యదర్శిగా మా చేనేత వర్గానికి, అసలు నేను సిగ్గుచేటు మాకు చేనేతానికి. ఎందుకంటే జయనాగేశ్వరరెడ్డి బిచ్చంతో చేనేత ప్రధాన కార్యదర్శిగా ఆయనకి పార్టీకి టౌన్ పార్టీకి ప్రధాన కార్యదర్శిగా చేసినాడు. అప్పుడు లేనిది నా 2021లో కౌన్సిలర్ ఎలక్షన్ల వరకు కూడా ఆయన బాగానే ఉన్నాడు. ఎలక్షన్లు అయిన తర్వాత 2024లో మన ఎమ్మెల్యే ఎలక్షన్లో ఆయన ఎలా జరిగిందంటే తన ఏది వైఎస్ఆర్తో బేరసార్లు అనేది అది మాకు కూడా తెలుసు, కానీ మేము చెప్పలేదు. మేము కూడా చేనేత వర్గానికి చెందిన వారు, మేము కూడా చెప్పలేదు. కానీ ఒక్క సంవత్సరం వరకు జయనాగేశ్వరరెడ్డి గారు ఎమ్మెల్యే అయినా కూడా ఆయన చెప్పలేదు. మారుతారని మధుబాబు మన మళ్ళీ చేనేత మళ్ళీ చాలా వెయిట్ చేసినాం.
చేనేత మళ్ళీ
నిన్నటి వరకు కూడా మేము వెయిట్ చేసినాం. కానీ నిన్న పొద్దున ఏదో మొన్నటి వరకు బాగా చూసి నిన్న పొద్దున ఏదో మాకు ఏదో జరిగింది. ఏం జరిగింది అసలు? మీరు ఎక్కడి నుంచి వచ్చినారు? ఎమ్నూరులో ఎవరంటే ఎమ్నూరు అంటే బివి జయనాగేశ్వర రెడ్డి, ఆయన తర్వాత బివి ఇది మోహన్ రెడ్డి. మోహన్ రెడ్డి లేకుండా వీళ్ళు అసలు వచ్చినారు ఎప్పుడన్నా? అసలు మోహన్ రెడ్డి అయిన తర్వాత వీళ్ళు పిలుచుకొచ్చింది జయనాగేశ్వర రెడ్డి. జయనాగేశ్వర ఎంత ఓపిక మీద అందరిని పిలుచుకొచ్చి యూత్లు ఎంత డెవలప్ చేయాలని చేసి ముందుగా ఫస్ట్ కౌన్సిలర్లో 22 మంది యువతలు పిలుచుకొచ్చినారు. అప్పుడు లేదా మీకు జయనాగేశ్వర గురించి ఏదో నేను పోతూ పోతూ మీరు వెళ్ళండి, ఎవరు వద్దన్నారు? మా పార్టీ నుంచి ఎవరు పోయినా ఏం కాదు, సముద్రం ఇది తెలుగుదేశం పార్టీ. 1983లో పెట్టిన పార్టీ 82లో ఎప్పుడు మన ఎన్టీ రామారావు స్థాపిస్తే ఎన్టీ రామారావు అమరైనా కూడా చంద్రబాబు నాయుడు దాన్ని అలాగా తీసుకుని వచ్చి ముందుకు వెళ్తున్నాడు. అలాగే మా ఎమ్నూరులో కూడా ఫస్ట్ తెచ్చిన మా నాయన పోయినా కూడా భీమోహన్ రెడ్డి వచ్చినా, భీమోహన్ రెడ్డి పోయిన తర్వాత జయనాగేశ్వరరెడ్డి కూడా ఈ పార్టీ ముందుకు తీసుకెళ్తారు. 2014 వరకు మమ్మల్ని ఎవరు ఏమి చేయరు. తెలుగుదేశం పార్టీ గట్టిగా ఉంటే వచ్చిన వాళ్ళు వచ్చినా వెళ్ళండి, అంతేగాని వేరే వేరే మాటలు వేసి ఏదో కళ్ళబుల్లో చెప్పి మాకేమో న్యాయం జరిగింది అని. ఆ రోజు కౌన్సిలర్ ఆయన మీకు ఒకటి చెప్తాను, ఆ రోజు మాకు కూడా కౌన్సిలర్ మా అన్నగారు ఉన్నారు. అప్పుడు మేము అడిగినామా, పార్టీ ఏ అధిష్టానం తీసుకుంటుందో అదే నిర్ణయం ఆ రోజు కూడా చెప్పినారు.